క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
సెప్టెంబర్ 21వ తేదీ వర్గీకరణ విజయసారథి మందకృష్ణ మాదిగ తెనాలి వస్తున్నట్లు ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు రుద్రభోగు సురేష్ తెలిపారు. తెనాలి మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో హలో మాదిగ చలో తెనాలి పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు రుద్రభోగు సురేష్ మాట్లాడుతూ 21వ తేదీన తెనాలిలో మాదిగల ఆత్మీయ ఆత్మగౌరవ సమ్మేళన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగ తదితర ప్రముఖులు హాజరవుతారని వివరించారు. తెనాలి మార్కెట్ యార్డు ప్రాంగణంలో ఈ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. మాదిగల ఆత్మీయ ఆత్మగౌరవం సమ్మేళన కార్యక్రమం సంబంధించి ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో కూచిపూడి సత్యం మాదిగ, వేమూరి సుధాకర్ మాదిగ, మేకల రవికుమార్, పులివర్తి లక్ష్మయ్య, రావెల ప్రసాద్, మేకల సురేష్ బాబు, బోసు, ఆలపాటి కరుణ, యద్దనపూడి సులోచన, సబిత తదితర రాష్ట్ర, జిల్లా, స్థానిక నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ నెల 21వ తారీఖున వర్గీకరణ విజయ సారథి మాదిగల మహాత్ముడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు మాదిగ జాతి మొత్తాన్ని, కోటి మంది మాదిగ ప్రజల్ని ఆకాంక్షను గెలిపించిన తర్వాత ఈ నెల 21వ తారీఖున తెనాలి పట్టణానికి విచ్చేయుచున్న సందర్భంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు అన్ని అనుబంధ సంఘాలని కలుపుకొని తెనాలి పట్టణంలో మాదిగల ఆత్మీయ ఆత్మగౌరవ సమ్మేళనాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల 21వ తారీఖున తెనాలి పట్టణంలో వ్యవసాయ మార్కెట్ యార్డు దగ్గర మాదిగల ఆత్మీయ ఆత్మగౌరవ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాదిగల మహాత్ముడు, వర్గీకరణ విజయ సారథి గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. కాబట్టి ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచి ప్రతి ఒక్క మాదిగ బిడ్డ కూడా వేలాదిగా తరలి రావాలని పిలుపుని.